హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మా ఇంట్లో చిన్న చిన్న చేంజెస్ అయితే చేస్తున్నామండి. కింద బండలు పాలిష్ అయితే పట్టించేద్దామని చెప్పేసి వేరే అన్న వాళ్ళతో మాట్లాడితే ముందు రోజు వచ్చి మాట్లాడారు. ఇంకా మళ్ళీ రోజు మిషన్ అయితే ఈవినింగ్ పెట్టేసి మార్నింగే వస్తామండి, ఇంకా ఎంత లేట్ అయినా పర్వాలేదు, ఒక రోజులో మొత్తం పూర్తి చేసి వెళ్ళిపోతాము అన్నారు. ఇంకా అదే రోజు ఈవినింగ్ అయితే ఒక అక్క కాల్ చేసి మురుకులు హాఫ్ కిలో, చెక్కలు హాఫ్ కిలో, ఇంకా అలాగే టిఫిన్ కావాలి అన్నారు నాలుగు ప్లేట్లు. ఇంకా అవైతే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. అంటే నాలుగు రోజుల నుంచి ఇంట్లో చిన్న చిన్న వర్క్ అయితే నడుస్తుందండి. మా దగ్గర రెండు టాయిలెట్లలో వెస్టర్న్ ఉండే, ఒకటైతే ఇండియన్లోకి మార్పిచ్చేసినాం కాబట్టి ఇంకా అది సిమెంట్ ఇటుకలు, ఇంకోటి ఏంటంటే అవి మళ్ళీ టైల్స్ అంటించాలి కదా, ఒక నాలుగు రోజులు అయితే ఆరాలి అని చెప్పేసి అవి ఆరిన తర్వాత మళ్ళీ టైల్స్ అయితే అంటించేసినాము. ఆ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంట్లో మళ్ళీ రోజు అయితే అన్న వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే హాల్ కిచెను వీలుని బట్టి ఫస్ట్ అయితే హాల్ ఖాళీ చేసినాము. హాల్లో అయితే బండలు మొత్తం పాలిష్ పట్టించేసినారు. ఇంకా సోఫా పక్కకు పెట్టడానికి అవ్వలేదండి, లోపల పెట్టి ఫిట్ చేయించినారు అనమాట. ఇంకా అది క్రాస్ తిరగాలి కదా, ముందు వైపు మొక్కలు ఉన్నాయి, అందుకనేసి ఇంకా అవి బయట పెట్టడం అవ్వలేదు. అందుకనేసి ఈ లైన్ మొత్తం హాల్ అయిపోయిన తర్వాత ఫస్ట్ తర్వాత కిచెన్ ఖాళీ చేయమన్నారు. కిచెన్ మొత్తం ఖాళీ చేసిన తర్వాత ఇంకా వైపు ఒకవైపు కిచెన్లో పాలిష్ పడుతుంటే ఇంకా ఒక బెడ్రూమ్ అయితే ఖాళీ అవ్వాలి కదా, అందుకనేసి ఆ బెడ్రూమ్లో ఉన్న బెడ్లు ఇంకా సామాన్లు మొత్తం మిషన్ ఉండే అవి తీసి హాల్లో అయితే పెట్టేశాము. ఇంక ఈ బెడ్రూమ్లో పాలిష్ పట్టాలి కదా, పెద్ద మిషన్ చిన్న మిషన్ రెండు మిషన్లు అయితే వచ్చి తీసుకొచ్చారు. ఒక మిషన్ అయితే మనకి వారలకి ఎడ్జెస్కి అంతా క్లీన్ చేస్తుంది. ఇంకా పెద్ద మిషన్ అంటే అది మధ్యలో అంటే చివర్లకైతే పెద్ద మిషన్ వెళ్ళదంట, అందుకనేసి రెండు మిషన్లు అయితే తీసుకొచ్చి పాలిష్ పడుతున్నారు అనమాట. హాల్ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లోకి వెళ్ళారు. మళ్ళీ కిచెన్ వాళ్ళు చేస్తుండగా ఒక బెడ్రూమ్ అయితే ఖాళీ చేశాను. ఇంకా మా వారు ఏంటంటే వేరే బెడ్రూమ్లో ఆయనకి వర్క్ ఫ్రమ్ హోము, అందుకనేసి ఆ బెడ్రూమ్లో ఆయన వర్క్ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే అసలు టూ డేస్ ఫుల్ వర్క్ అయిపోయిందండి. ఇంకా అన్న వాళ్ళు టీ టీ పెట్టించేసి ఇంకా నేను కూడా ఏదో ఒక చిన్న వర్క్ అయితే చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఇవన్నీ సామాన్ సర్దే వరకు వాళ్ళకంటే ఎక్కువ పని ఎవరికి ఉంటుంది తెలుసా, నాకే ఉంటుంది. మా వారంటే ఆయన అంత అంటే ఇది చేస్తా అది చేస్తా అని అయితే చెప్పరు. ఒకవేళ నీకు కష్టం అనిపిస్తే మనిషిని మాట్లాడదాం అంటారు అంతే. ఏదైనా సరే ఇంట్లో ఆడవాళ్ళకి అరువు తెలియకపోతే మంచినీళ్ళ బాణకి మీసాలు వస్తాయంట అని పెద్దవాళ్ళు సామెత చెప్పినట్టు ప్రతి చిన్న పనికి పెద్ద పనికి మనుషులు పెట్టుకోవడానికి ఏం కాదండి. ఊరికే ఎందుకు చేతులారా మనీ వృధా చేయడము అని అయితే నా మైండ్ సెట్ అనిపిస్తుంది. ఇంక ఇలాంటివి మనం చూసుకోకపోతే వేలు వేలు పెట్టి ప్రతిదానికి ఖర్చు పెట్టేస్తున్నాం అనుకోండి, ఏమవుతుంది? ఏమవ్వదు. కాకపోతే ముందు ముందు తెలుస్తుంది. ఇక్కడైతే ఇంకా నేనేం చేసిన అంటే ఎలాగో సామాన్లు తీసినాను, అందుకనేసి నేనేం చేసా, ఒక చిన్నగా బ్రష్ తీసుకొచ్చా అనమాట. అంటే హార్డ్వేర్ షాప్కి వెళ్ళి బ్రష్ తీసుకొచ్చా. ఒక్కొక్క సెల్ఫ్కి పెయింట్ వేసి ఒకేసారి సామాన్లు పెడితే అయిపోతుంది. మాకు బాగా ఇబ్బంది పెట్టింది ఏంటంటే ఈ కింగ్ సైజ్ బెడ్ అయితే చాలా ఇబ్బంది పెట్టిందండి. అది నిలబెట్టడానికి కష్టం అనిపిస్తుంది. ఆ అన్న అయితే నిలబెట్టడం ట్రై చేసేటప్పుడు బై మిస్టేక్ ఆ చైన్ పట్టుకున్నాడు అనమాట. అది స్టోరేజ్ ఓపెన్ అయిపోయింది. ఇంకా చూడు మళ్ళీ ఎట్లా పడితే అట్లా తీయడానికి ఈ చిన్న బెడ్రూమ్లో కూడా టీవీ ఉంటుంది, చిన్న టీవీ ఉంది. మళ్ళీ ఆ టీవీ ప్రాబ్లం అయిపోద్దేమో, అది వంచడానికి అది నిలబెట్టడానికి చాలా కష్టం అనిపించింది. ఫైనల్గా అయితే ఈ బెడ్రూమ్ కూడా పూర్తయిపోయింది. ఇట్లుందనమాట. ఇంకోటి ఏంటంటే నేనేమనుకున్నా, పోనీ ఇవన్నీ గబగబా సామాన్లు పెట్టేద్దాము అంటే మళ్ళీ పెయింట్ వేసేటప్పుడు కూడా ఇబ్బంది అనిపిస్తుంది కదా. ఇక ఎలాగో తీసినాము, ఇంకా పెయింట్ వేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత పెట్టేసామంటే ఇక డబల్ పని అనిపించదు అనే ఉద్దేశంతో ఎక్కడ సామాన్లు అక్కడే అక్కడే పెట్టేసి ఒక కొంచెం కొంచెం వరకైనా తగ్గుతూ ఉంటుంది కదా, అందుకే ఆ ఉద్దేశంతో అయితే ఇక కొంచెం కొంచెం ఒక్కొక్క సెల్ఫ్కి పెయింట్ వేసి ఆరిన తర్వాత ఇక యాజ్ it is ఇంతకుముందు ఎలా ఉన్నాయో అలాగైతే సామాన్లు పెట్టేద్దాము అని అయితే అలా చేస్తున్నా అనమాట. ఇంకా సపోర్ట్కి ఇప్పుడు సామాన్లు హడావిడిగా పెట్టేశాను అనుకోండి, మళ్ళీ పెయింట్ వేయ వేసేటప్పుడు ఎవరు తీయాలి, మనమే సామాన్లు తీయాలి, మళ్ళీ పెట్టాలి కష్టమని ఇంకా కిచెన్ నిండా అట్లే పెట్టేసా సామాన్లు. ఇక మళ్ళీ పెయింట్ వేసి తీసేద్దాము అని. నార్మల్గా హాల్లో బెడ్రూమ్లలో అయితే ఎక్కువ ఉండదు సామ్ పెద్ద పెద్దవి ఏమి చిన్నవి ఉంటాయి, సారీ చిన్న చిన్నవి అంతవి ఏమి ఉండవు, పెద్ద పెద్దవి ఉంటాయి కాబట్టి. కిచెన్లో అనుకోండి చిన్న చిన్న సామాన్లు ఉంటాయి. పోనీ పిల్లలు హెల్ప్ అంటే వాళ్ళంటే చిన్న పిల్లలు, వాళ్ళకి పనులు చెప్పడం అంటే చేస్తారు, వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండేటివి ఏంటంటే చిన్న చిన్న పనులు అయితే చేస్తారు. నేను సరే నేను పెయింట్ వేస్తా అని చెప్పేసి గోడల మీద కంటే కింద పోయడం పెయింటే ఎక్కువైపోద్ది, ఇంకా అందుకని వాళ్ళు ఉన్నప్పుడు కూడా చేయడానికి ఛాన్స్ లేదు. ఇంకేం చేసా అంటే ఆ కింగ్ సైజ్ బెడ్ మీద ఉన్న పరుపుని తీసుకొచ్చి ఈ బెడ్రూమ్ అయిపోయింది. మా వారికి ఏం చేసాం, ఈ బెడ్రూమ్లో ఒక చిన్న సింగిల్ కాట్ వేసి ఇక్కడ ఆయన పని చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పరుపు తీసుకొచ్చి ఇటు వేసి ఇంకా మంచం అయితే నిలబెట్టేశారు. ఇంకా ఆ బెడ్రూమ్ కూడా ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంకా అన్న వాళ్ళు అయితే బయలుదేరాలన్నమాట. ఇక మళ్ళీ నాకే డబల్ పని అనిపిస్తుంది. ఇది ఏంటంటే మొత్తం దుమ్ములాగా పడ్డది, అంటే తడి మీదనే ఏమంత తెలియట్లే, కానీ ఎంత తుడిచినా సరే కాళ్ళ కింద మాత్రం చిన్న రవ్వ రవ్వలాగా అయితే అంటుకుంటుంది అనమాట. సన్న ఇసుకలాగా లేకుంటే పౌడర్ లాగా అంటుకుంటుంది. రెండు సార్లు మూడు సార్లు బట్టి క్లాత్ పెట్టి తుడిస్తే కానీ అప్పటికి మామూలుగా రావట్లేదు. కాకపోతే బండలు మాత్రం చాలా బాగా నీట్గా అయిపోయింది అనమాట. ఎందుకంటే ఫస్ట్ మేము ఇంట్లో లాక్డౌన్ కంటే ముందు ఇంట్లో సిమెంట్ వర్క్ చేపించినాం. సిమెంట్ వర్క్ అంటే హాల్ పెద్దగా ఉంది అని చెప్పేసి మేము ఒక బెడ్రూమ్ లాగా చేపించేసినాము. ఆ దెబ్బకి అప్పటి నుంచి చేపిద్దాము చేపిద్దాము అనుకుంటున్నాము, పాలిష్ పట్టిద్దామని. ఇక లాక్డౌన్ అయిపోయింది, ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు చేపించలేదన్నమాట. ఇంకోటి ఇంకా ఇప్పుడు ఏదన్నా స్టార్ట్ చేయాలన్నా కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే వన్ బై వన్ ఒక్కొక్కటి ఏం లేవు అనుకున్నా సరే ఏదో ఒక సామాన్లు అయితే ఉండనే ఉంటాయి కదా. అట్లా ఏదో ఒక సామాన్లతోటి ఎప్పుడు చూసినా ఒకసారి మనీ ఉన్నప్పుడు చేపిద్దాము అనుకుంటే టైం దొరకదు. టైం ఉన్నప్పుడు సరే చేపిద్దామంటే మనీ కొంచెం అంటే అటు కానీ ఇది కాదు కానీ ఇప్పుడు ఏం లే ఇప్పుడు ఏం లే అని అయితే అట్లా అనుకున్నాము. ఫస్ట్ అయితే వేరే దగ్గర ఇల్లు చూ ఇల్లు తీసుకుందాం అన్న ప్లాన్ ఉంటుంది, మళ్ళీ ఇల్లు అంటే మనీ సెట్ అవ్వదు, ఇక అందుకని ప్లేస్ తీసుకోవడం ఇలాంటివి ఏదో ఒకటి అయితే ఇట్లా అట్లా అయిపోతుండే అనమాట. ఇంక ఎలాగో ఇప్పుడప్పుడే మేము ఇల్లు మారే ఛాన్స్ లేదని చెప్పేసి ఇల్లే కొంచెం చేంజెస్ అయితే చేపించేస్తున్నాము. ఇప్పుడు రైట్ సైడ్ కనిపిస్తున్నది అయితే మంచము, లెఫ్ట్ సైడ్ అయితే వాష్రూము, స్ట్రైట్ అయితే బాల్కనీ అనమాట. బాల్కనీ కూడా పాలిష్ పట్టేసినారు. ఇంకా చూసినారా చాలా పెద్ద స్టోరేజ్ ఉంటుంది, అందుకనేసి అది ఎటు మా ఇద్దరు వల్ల అయితే అసలు అవ్వట్లేదు, నలుగురు పడితే కానీ దాన్ని నిలబెట్టలేకపోయినాము. ఇక చెప్పాను కదండి చిన్న చిన్న అంటే సెల్ఫులకి పెయింట్ వేసేసే ఇక సామాన్లు పెట్టేద్దామని అయితే ఫిక్స్ అయ్యి లేట్ అయినా పర్వాలేదు అన్న ఉద్దేశంతో అవి మంచిగా అనిపించట్లేదండి. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ టిఫిన్ చేయడం, లేదంటే ఏదైనా చట్నీ కింద పడ్డమో, లేకపోతే పిల్లలు గీకడం, ఏదో ఒకటి ఆయిల్ ఇలాంటి మరకలన్నీ చాలా ఉన్నాయి మా సెల్ మా గోడలకి. ఈ కిచెన్లో కానీ ఇంకా బెడ్రూమ్లో అయితే ఇంకా పిల్లలు రాయడం, బొమ్మలు వేయడం, హాల్లో కూడా అంతే అండి, పిల్లలు గీకడం, బొమ్మలు వేయడం చాలా ఉన్నాయి. ఇంకా చిన్న అంటే పెయింట్ వేయడం ఎంతో కొంత అవగాహన ఉంది, సో దీనికి మనుషులు పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఇక నేనే అయితే కొంచెం కొంచెం అంటే లేట్ అయినా పర్వాలేదు, మనకి మనుషులతో ఒక్క రోజులో కంప్లీట్ అయిపోయింది అనుకోండి, నేనే వేసుకున్న నాలుగు రోజులు కంప్లీట్ అయినా ప్రాబ్లం ఏం లేదు కదా అనే ఉద్దేశంతో ఇక నేనే అయితే వేయడానికి స్టార్ట్ చేశాను అనమాట. అంటే పెద్ద పెద్ద వాల్స్ కనుకోండి రోలర్ ఉంటుంది, మామూలుగా పెద్ద బకెట్ పెట్టి రోలర్స్తో వేసేస్తే ఫాస్ట్గానే అయిపోతుంది. ఇంకా చిన్న చిన్న సెల్ఫుల కంటే ఈ బ్రష్ బెస్ట్ అని ఇంక ఈ బ్రష్ అయితే ఇది కొనుక్కొచ్చేసి ఇక వేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. పర్లేదు హండ్రెడ్ పర్సెంట్లో ఒక seventy percent seventy five percent అన్నా మంచిగా వేయగలను అన్న కాన్ఫిడెన్స్ నాకుంది. అందుకనేసి ఒక్కొక్క సెల్ఫ్ హడావిడి ఏం లేదు, అందుకే ఒక్కొక్క సెల్ఫ్ ఫస్ట్ కోటింగ్ వేస్తే అంత మంచిగా అనిపించదు. ఎందుకంటే ఇంతకుముందు బ్లూ కలర్ ఉండే, ఇప్పుడు మేమైతే వేరే కలర్ చేంజ్ చేసినాం కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఒక కోటింగ్ వేసిన తర్వాత హాఫ్ డే అయినా టూ త్రీ అవర్స్ అయినా ఆరిన తర్వాత మళ్ళీ సెకండ్ కోటింగ్ అయితే వేస్తున్నాను. ఇంతకీ నేను నేను చేసే పని ఎలా అనిపించింది? నిజంగా బాగుంది కదా. అంటే వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే టక్కున పని అయిపోతుంది, టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు పదిహేను వేల వరకు ఖర్చు కూడా అయిపోతుంది. అదేదో పెయింట్ తీసుకొని అంటే మనం వేరే వాళ్ళతో వేపించిన పెయింట్ అయితే కొనాలి కదా.
వేపిచ్చే డబ్బులు ఎందుకు వృధా అవ్వడం, మనకి నాలుగు రోజులు వేసుకున్న మన పని మనం నీట్గా చేసుకుంటాము, మనకి ఏదో ఒక స్కిల్స్ పెరిగినట్టు అనిపిస్తుంది కదా. ఆ ఉద్దేశంతో నాకు పెయింట్ వేయడం అంటే అదొక ఇష్టం. ఒక నేనంటూ ఒక చిన్న పని నేర్చుకోగలుగుతా, లేకుంటే ఇంప్రూవ్ అవుతా అన్న ఉద్దేశంతో అయితే నేను వేయగలను. అందుకనేసి ఒక్కొక్క సెల్ఫ్కి ఇంకా రే నేను ఒక బెడ్రూమ్కి పెయింట్ వేసేటప్పుడు లైవ్ పెడదాం అనుకున్నా. ఎందుకంటే ఎవరొకరు కామెంట్ పెడతారు కదా, ఇవన్నీ స్టోరీలు చెప్పడానికి బాగుంటుందని. అట్లయితే కాదు, లైవ్ పెట్టేస్తా. Thank you for watching. Bye.